అందరికీ నమస్కారం.
ఆదివారం రాత్రి రెండు లవంగాలతో ఈ చిన్న పరిహారం చేస్తే మీ మనసులో ఉన్న కోరి తీరి తీరని కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆదివారం రాత్రి లవంగాలతో ఏం చేయాలి, ఏం చేస్తే తీరని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనే విషయాలను తెలుసుకునే ముందు ఒక చిన్న కథను ఇప్పుడు మనం విందాం. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను జీవనోపాధి కోసం సమీప గ్రామాల్లో పూజలు చేసేవాడు. ఒకసారి ఒక ధనిక రైతు అతనికి ఒక ఆవు ఇచ్చి తన జీవనోపాధి కోసం మరికొంత సంపాదించుకోవడానికి ఆవు పాలను మార్కెట్లో అమ్ముకోమని చెప్పాడు. కానీ ఆ ఆవు చాలా బలహీనంగా ఉంది. అప్పుడు బ్రాహ్మణుడు భిక్షాటన చేసి ఆవును పోషించాడు. అలా ఆవు కొద్ది రోజులకే బలంగా మరియు ఆరోగ్యంగా అయింది. ఒకసారి ఒక దొంగ బ్రాహ్మణుడు బాగా ఆరోగ్యంగా ఉన్న ఆవును చూసి దొంగిలించాలని నిర్ణయించుకున్నాడు. ఒక రాత్రి అతను బ్రాహ్మణ ఇంటి వైపు వెళ్ళాడు. ఒక రాక్షసుడు కూడా బ్రా గ్రామానికి సమీపంలో నివసించేవాడు. అతను మనుషులని మింగేసేవాడు. బ్రాహ్మణుడు ఆ ఆవుని దొంగిలించడానికి బ్రాహ్మణ ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో దొంగ ఆ రాక్షసుడిని కలిశాడు. దొంగ రాక్షసుని పేరు అడిగాడు. రాక్షసుడు, నా పేరు మహారాజస, నేను మనుషులను తింటాను. ఈరోజు నేను బ్రాహ్మణుడిని మృంగివేయబోతున్నాను. అయితే మీరు ఎవరు అని అడిగాడు రాక్షసుడు. నేను పెద్ద దొంగను. నాకు నచ్చిన దానిని నేను దొంగిలిస్తూ ఉంటాను. ఈరోజు నేను బ్రాహ్మణ ఆవును దొంగిలించాలని నిర్ణయించుకున్నాను అని చెప్పాడు. అలా అయితే మనమిద్దరం కలిసి వెళ్దాము అని మహారాక్షస అన్నాడు. ఇద్దరూ కలిసి బ్రాహ్మణ ఇంటికి చేరుకున్నారు. ఆ సమయంలో బ్రాహ్మణుడు బాగా నిద్రపోతూ ఉన్నాడు. దొంగతనం చేవులో నుంచి ఒక చే చేతి నుండి పెద్ద కత్తిని తీసి ఆవును కట్టివేసిన ప్రదేశం వైపుకు నడవడం ప్రారంభించాడు. కానీ రాక్షసుడు దొంగను అడ్డుకున్నాడు. నువ్వు కాసేపు ఆగు మిత్రమా అని రాక్షసుడు అన్నాడు. మొదట నన్ను ఆ బ్రాహ్మణుడిని తిన్నివ్వు, నువ్వు తర్వాత ఆవును దొంగిలించుకోవచ్చు అన్నాడు. లేదు అన్నాడు దొంగ. మీరు బ్రాహ్మణుడిని తినడానికి వెళ్ళేటప్పుడు అతను నిద్ర మేల్కొని పారిపోతాడు. ఆ సందర్భంలో ఇక్కడ చాలా గందరగోళం జరగవచ్చు మరియు దాని ఫలితంగా మీరు మీ బ్రాహ్మణుడు తినలేకపోవచ్చు.
మరి నేను ఆవును పొందలేను. అందువలన మొదట నేను ఆవును తీసుకొని వెళ్ళిపోతాను. ఆ తర్వాత నువ్వు వచ్చిన పని చేసుకో అని చెప్పాడు. ఇలా ఇద్దరు తమ మధ్య తీవ్ర వాదనను ప్రారంభించుకున్నారు. బిగ్గరగా గొడవ పడేసరికి ఆ చప్పుడుకి బ్రాహ్మణుడికి మెలకువ వచ్చింది. అతను వెంటనే మొత్తం పరిస్థితిని గ్రహించాడు. బ్రాహ్మణుడు తన మంత్రశక్తితో మరియు తన ఆధ్యాత్మిక శక్తులతో మహారాక్షసుడిని తగలబెట్టాడు. అది చూసి బెదిరిపోయిన అక్కడే దాక్కొని ఉన్న దొంగను బ్రాహ్మణుడు ఒక కర్రతో కొట్టసాగాడు. దొంగ ఏడుస్తూ ప్రారంభించాడు. ఏడుపు ప్రారంభించి మరియు అతన్ని ప్రాణాలను కాపాడుకోవడానికి పరిగెత్తాడు. ఆ విధంగా బ్రాహ్మణుడు రాక్షసుడు నుండి అలాగే దొంగ నుండి తనను తాను రక్షించుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే, కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని కోరికలు అనేటివి తీరవు. ఇలా తీరని కోరికలు ఉన్నవారు ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ కోరికలు తీరే మార్గం తెలుస్తుంది. ఈ పరిహారం చేయడానికి ముఖ్యంగా కావలసింది రెండు లవంగాలు. లవంగాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలలో లవంగాలు చాలా ఉత్తమమైనవి. లవంగాలకు తత్వ మంత్రాలలో, యజ్ఞ యాగాదులలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. లవంగాలకు ఎంతో అద్భుతమైన శక్తి ఉంటుంది. పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఈ లవంగాల పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. తీరని కోరికలు వెంటనే తీరిపోతాయి. మరి ఏం చేయాలి అంటే, ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు రెండు లవంగాలను తీసుకోండి. ఈ రెండు లవంగాలను ఎడమ చేతిలో పట్టుకొని ఇంట్లోని అన్ని గదుల్లో, అంటే బాత్రూంతో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ ఇష్టదైవం యొక్క నామాన్ని మనసులో అనుకోండి. ఆ తర్వాత లవంగాలన్నీ కూడా మీ తల చుట్టూతా ఇరవై ఒక్కసార్లు తిప్పుకోండి. ఇప్పుడు ఒక గ్లాసులో లేదా బౌల్లో మంచి నీటిని తీసుకోండి. ఆ నీటిలో ఈ రెండు లవంగాలను వేసేయండి. ఇలా చేసిన తర్వాత గ్లాసును లేదా బౌల్ను మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ మంచం కింద పెట్టుకోండి. తల వైపు అయినా సరే పెట్టుకోవచ్చు, కాళ్ళ వైపు అయినా సరే పెట్టుకోవచ్చు. నేల మీద పడుకునేవారు కూడా తల వైపు గాను కాళ్ళ వైపు కానీ ఈ నీటిని పెట్టుకొని పడుకోండి. మరునాడు ఉదయం నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను ఉంచుకున్న తర్వాత ఈ నీటిని తీసి ఏదైనా మొక్క మొదట్లో పోసేయండి.
లవంగాలతో సహా పోసేయండి. అలా పోసిన తర్వాత మనసులోని కోరికను చెప్పుకొని ఇంట్లోకి వచ్చేసేయండి. అంతే. ఇలా ఏడు ఆదివారాలు ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా తీరని కోరికలు తీరిపోతాయి. ఈ ఒక్కసారి ఈ పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీకు మంచి మార్గం అలాగే మంచి మార్పు అనేది తెలుస్తుంది. కోరికలు నెరవేరి మార్గాలు తెలుస్తాయి, దారులు తెరుస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆదివారం రోజు రెండు లవంగాలతో ఈ పరిహారం చేసి మీ కోరికలను నెరవేర్చుకొని మీ జీవితంలో సంతోషంగా జీవించండి. అలాగే ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నవారు, ఎప్పుడు ఏదో ఒక ఆరోగ్య సమస్య వెంటాడుతూ ఉన్నది అనుకునేవారు, జ్వరం లేదా తలనొప్పి లేదా ఇతర కారణాలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ప్రతి ఆదివారం కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి చక్కగా అభ్యంగన స్నానం చేసి సూర్యుడికి ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళలో ఎర్రటి మందార పువ్వును ఉంచి ఎండు మిరపకాయల గింజలను కూడా వేసి గంధం, పసుపు, కుంకుమలు వేసి సూర్యునికి ఆర్జప్రదానం వేసినట్లయితే మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ తొలగిపోతాయి, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలైనా సరే వెంటనే తొలగిపోతాయని మన గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే సూర్యుడికి ఆదివారం రోజు గోధుమతో చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా పెట్టి ఎవరైనా సరే చిన్న పిల్లలకి లేదా పేదవారికి పంచిపెట్టినట్లయితే మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. మీ సమస్యల్లో లేదా మీ పనులలో ఏదైనా ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా సరే అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటలలోపు సూర్యుడికి ఆర్ఘ్యప్రదానం చేసి ఆదిత్య స్తోత్రాన్ని మూడు సార్లు పఠనం చేసినట్లయితే మీకు తీరని కోరికలు కూడా ఉన్నా, ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఆదివారానికి అధిపతి సూర్యనారాయణుడు. సూర్యనారాయణుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. కాబట్టి మనకు ఆరోగ్య సమస్యలున్నా, మన పనులలో ఆటంకాలు జరుగుతూ ఉన్నా ఆదివారం రోజు ఈ చిన్న చిన్న పనులను చేసి మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించినట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అదే విధానంగా చాలామంది ఆదివారం మాంసాహారం తింటూ ఉంటారు.
ఆదివారం పొరపాటున కూడా మన పూర్వీకులు మాంసాహారాన్ని తినేవారు కాదు. అందుకే వారు చాలా ఆరోగ్యంగా వందేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించేవారు. ఇటీవల కాలంలో అందరూ కూడా ఆదివారం సెలవు కాబట్టి మాంసాహారాన్ని ఎక్కువగా భుజిస్తూ ఉన్నారు. కాబట్టి పొరపాటున కూడా ఆదివారం రోజు ఆహారాన్ని అంటే మాంసాహారాన్ని తినకుండా మానివేయండి. సాధ్యమైనంత వరకు ఈ నియమాలను పాటిస్తే మీ పనులలో విజయం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. ప్రతి ఇంట్లో అయినా సరే ధన ఆకర్షణ బాగా పెరగాలి అంటే కొన్ని చిన్న చిన్న సూచనలను పాటించాలి. మొట్టమొదటి సూచన ఏమిటి అంటే, మీ ఇంటి గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం లోపల నవధాన్యాలను ఒక వంద గ్రాములను తీసుకొని ఒక పసుపు రంగు గుడ్డలో ఆ నవధాన్యాలను మూట కట్టి ఆదివారం రోజు గుమ్మం లోపల వైపు ఆ మూట కట్టాలి. ఏ ఆదివారం అయినా కట్టుకోవచ్చు. మీకు ఏ ఆదివారం కుదిరితే ఆదివారం ఒక పసుపు రంగు గుడ్డ తీసుకోండి. అంటే ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్లో వంద గ్రాముల నవధాన్యాలు ఉంచి మూట కట్టండి. ఆ మూటను మీ గుమ్మం లోపల వైపు కట్టుకోండి. ఆదివారం రోజు నవధాన్యాల మూటకు గుమ్మం లోపల కడితే నవగ్రహాలు ప్రసన్నమవుతాయి. ఇంట్లో ధన ఆకర్షణ పెరుగుతుంది. అలాగే మీ ఇంటి వంటగదిలో ఆదివారం పూట ఒక సూచన పాటించాలి. ఆ సూచన ఏమిటంటే, ఆదివారం ఉదయం ఆరు నుండి ఏడు గంటల ప్రాంతంలో లేదా మధ్యాహ్నం ఒకటి నుండి రెండు గంటల ప్రాంతంలో, రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల ప్రాంతంలో రవిహోర అని పిలుస్తుంటారు. ఈ రవిహోర ఉన్న టైంలో పళ్ళెంలో దొడ్డుప్పు పోసి దాని మీద ఒక పసుపు కొమ్ము ఉంచుకోవాలి. వంటగదిలో ఏదో ఒక మూల ఈ ప్లేట్ను ఉంచండి. ఏమి లేదు, ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఒక పళ్ళెంలో దొడ్డుప్పు పోసి పసుపు కొమ్ము ఉంచి వంటగదిలో పెట్టాలి. మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు మధ్యలో పళ్ళెంలో దొడ్డుప్పు పోసి ఒక పసుపు కొమ్ము ఉంచి వంటగదిలో ఒక మూల పెట్టండి. మళ్ళీ రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల మధ్యలో పళ్ళెంలో దొడ్డుప్పు పోసి ఆ దొడ్డుప్పు మీద ఒక పసుపు కొమ్ము ఉంచి వంటగదిలో పెట్టండి. ఆదివారం ఇలా చేయండి. సోమవారం రోజు ఈ దొడ్డుప్పును చెట్టు మొదట్లో పోయండి లేదా నీటిలో కలిపేయండి. పసుపు కొమ్ములను మాత్రం పసుపు రంగు వస్త్రంలో కట్టి ఎక్కడైనా సరే దాచిపెట్టుకోండి. ఆదివారం పూట ఇది వంటగదిలో ఈ పరిహారం చేయాలి. అలాగే బీరువాకు సంబంధించి ఒక పరిహారం చేయండి. పచ్చ కర్పూరం యాలకులు తీసుకొని ఒక ఎల్లో కలర్ క్లాత్లో కట్టి బీరువాలో పెట్టుకోండి. ధన ఆకర్షణ బాగా పెరుగుతుంది. అలాగే ఆదివారం పూట పూజ గదిలో దేవుడికి పచ్చిపాలు నివేదించండి. అంటే ప్రతి ఆదివారం పూజ చేసుకున్నాక దేవుడికి పచ్చి ఆవు పాలు నైవేద్యం పెట్టండి. అలా తర్వాత ఆ పచ్చి పాలను తీసుకొని కాగబెట్టి కాఫీ రూపంలో కానీ టీ రూపంలో కానీ త్రాగండి. ఇలా చేస్తే ధన ఆకర్షణ బాగా పెరుగుతుంది. అలాగే ఆదివారం రోజు గుమ్మం లోపల పసుపు రంగు వస్త్రంలో నవధాన్యాలను కట్టి వేలాడదీయమని చెప్పుకున్నాం కదా మనం ముందు. ఆ నవధాన్యాల మూటను మూడు నెలలకు ఒకసారి మార్చుతూ ఉండండి. ఇలా ఎవరైతే ఇంటి గుమ్మం దగ్గర, వంటగదిలో, బీరువాలో, పూజ గదిలో ఈ నాలుగు చోట్ల ఈ ప్రత్యేక పరిహారాలను పాటిస్తారో వాళ్ళ ఇంట్లోకి ధన ఆకర్షణ పెరుగుతుందని రహస్యంగా తాంత్రిక గ్రంథాల్లో చెప్పారు. కనుక అందరూ కూడా ఈ పరిహారాలు చేసి ధన ఆకర్షణ పెంచుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి రేపు ఆదివారం రోజు ఈ పరిహారాలు చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఇంట్లో ఉన్న నరదిష్టి నరఘోష అంతా.